Welcome to Raja Truck Vlogs two three two four. మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఎర్ర నగ్గేస్తుంది. ఈ అగ్గిలు అయితే మనకి చెమటలు అయితే కారిపోతున్నాయి. అయినా కానీ చెమటకైతే బాగా అయితే వాసన అయితే వచ్చేస్తుంది. అయినా కానీ మనం అయితే డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రస్తుతానికి మన బండి అయితే మన బండి అయితే అన్లోడ్ అయ్యి సైడ్కి పెట్టాము. తర్వాత అయితే ప్రస్తుతానికి ఇప్పుడు కిరాయి కొడతామని ఆఫ్ చేయమన్నారు. పావు గంట కొడతామన్నారు. తర్వాత అయితే కిరాయి ఇచ్చాక అయితే బయలుదేరమని చెప్పారు మా ఓనర్ గారు. ఈ తిరకాసు అయితే మళ్ళీ పెట్టారు. అందుకని మన బండి అయితే సైడ్ పెట్టి ఆఫ్ చేసాము. ముఠా వాళ్ళు అయితే మన కోసం చూస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకైతే దిగుమతి ఇవ్వాలి కాబట్టి.
మాకైతే ఇప్పుడు వరకు అయితే కిరాయి ఇవ్వలేదు. చెట్టు కింద అయితే పడుకున్నాము. ఎండకి ఏం చేయాలో అర్థం కాక పిచ్చి ఎక్కి పడుకొని ఉన్నాము. ఇప్పుడు వరకు కిరాయి అయితే ఇవ్వలేదు. ఆయన వస్తున్నా వస్తున్నా వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని చెప్పడమే కానీ ఆయన అయితే రావట్లేదు. మా ఓనర్ గారు ఆగు ఉండు అంటుండు. ఏం జరిగిద్ది ఏంటో మనకైతే తెలియదు. ఆరింటి వరకు చూస్తా, ఏం జరిగిద్ది ఏంటో తర్వాత ఆలోచిద్దాం.
ప్రస్తుతానికి మనకి సెటిల్మెంట్ అయింది. ఒక కుర్రోడికి అయితే మాట ఇచ్చాడని చెప్పాడంట. మాట ప్రకారం మా ఓనర్ గారు అయితే మనల్ని అయితే ఇంటికైతే వచ్చేమండు. సరే అని బయలుదేరి వెళ్తున్నాము. ఇంతటితో ఈ వీడియో ఇక్కడ వరకు కంప్లీట్ చేస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై డ్రైవర్ అని సపోర్ట్ మీ ప్లీజ్.